ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ప్రజలతో మాట్లాడుతూ, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి జరుగుతున్నటువంటి మార్పును గమనించండి అని ప్రజలకు చెబుతున్నాడు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన ఈ 10 నెలల కాలంలో కొత్తగా కనపడుతున్నటువంటి మార్పు ఏందో మనకు ఎవరికి అర్థం కావటం లేదు. మార్పు అంటే గత ప్రభుత్వంలో లేనిది ప్రస్తుత ప్రభుత్వంలో కొనసాగుతున్న దేనినైనా మనం మార్పు అనొచ్చు. అలాంటిది ఏముంది ఇక్కడ? ఒక్కటే మనకు కనపడుతుంది. గత ప్రభుత్వంలో అంటే వైసీపీ గవర్నమెంట్లో అన్నా క్యాంటీన్లు అనేటివి లేవు. ఇప్పుడు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించారు. అదైతే మార్పు కనపడుతుంది. ఇంకా అది మినాయించి ఏ మార్పు కనపడుతుంది సార్ చంద్రబాబు నాయుడు గారు? ఇంకా ఏమన్నా మాట్లాడితే అన్నింటిలాగానే మేము వచ్చిన తర్వాత రోడ్లను పునరుద్ధరిస్తున్నాం, పాడైపోయినటువంటి రోడ్లను బాగు చేస్తున్నాం అంటారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ భారతదేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే రోడ్లకు సంబంధించి అది నిత్యం జరిగేటువంటి పనులు. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ప్రతి సంవత్సరాలు వర్షాలు రావడం, ఆ వర్షాలు హెవీ లోడ్తో పోతున్నటువంటి వాటి వల్ల రోడ్లు దెబ్బతినడం, ఆ రోడ్లను పునరుద్ధరించడం, ఇది ఒక సాధారణంగా సహజంగా రొటీన్గా జరిగేటువంటి ఒక ప్రక్రియ. కాకపోతే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకున్నటువంటి మీడియాను అడ్డం పెట్టుకొని పదే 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 అన్నింటిలాగా విష ప్రచారం చేసిండు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రోడ్లు పాడైపోయినాయి, ఏం జగన్మోహన్ రాత్రిపూట గడపారు తీసుకుని రోడ్లు తవ్వేసిండా? పోనీ తవ్వేసిండే అనుకుందాం, ఏం జగన్మోహన్ రెడ్డికి రోడ్లు తవ్వేసి వచ్చే లాభం ఏముంది ఆయనకు? ఇంకా మీరే మీకు సంబంధించిన పార్టీ కార్యకర్తలు, మీకు సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు ఆ విజయవాడ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని రాత్రుల పూట వీడియోలు తీసుకుంటూ రోడ్లను కట్టర్లతో కట్ చేయడం మనం చూసినాం. కానీ చంద్రబాబు నాయుడు గారు మార్పును గమనించండి, మేము వచ్చిన తర్వాత ఏ మార్పు ఉంది సార్? ఏ మార్పు ఉంది? ఆ అన్నా క్యాంటీన్లు కూడా మహా అంటే ఒక 200 ప్రదేశాలు పెట్టడం జరిగింది. అవి రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి ప్రదేశంతో జనాభాతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ. సరే, అదైనా మంచిదే, ఏ ఒక్కరికి అందినా కూడా పేద ప్రజలకు మంచిదే, కాదనట్లేదు. కానీ మిగతా మార్పు ఏముంది సార్? పోనీ నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత 2014 నుంచి 19 వరకు మధ్యలో మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు జరిగిన మార్పు ఏముంది? మార్పు అంటే అంతకుముందు లేకుండా మన హయాంలో వచ్చే ఏ కొత్త విధానమైనా మార్పు అనొచ్చు. ఏం మార్పు ఉంది అసలు? ప్రజలకు మీరు అంత ధైర్యంగా ఎట్లా చెప్పగలుగుతున్నారు సార్? మీరు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చకుండానే, ఎటువంటి అభివృద్ధి జరగకుండానే, ఎటువంటి ఒక రకంగా చెప్పాలంటే పనులు జరగకుండానే ఏ మార్పు? రోడ్లకు సరే అడపాదడపా ఎక్కడో కొన్ని చోట్ల చేసిండ్రు. అసలు రోడ్ల విషయంలో ఉన్నటువంటి వాస్తవాలు ఏంది? వాస్తవంగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుంచి మనకు ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశంలో ఉన్నట్టు అన్ని రాష్ట్రాలు కూడా ముఖ్యమైన రోడ్లకు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఇంకా చాలా వరకు ఏంటంటే ఇప్పుడు అన్ని నేషనల్ హైవేస్ చాలా వరకు కలుస్తుండయి. ఏదో గ్రామీణ ప్రాంతాలకు పోయే రోడ్లు మినాయించితే చాలా వరకు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో పోయేటువంటి, జిల్లా హెడ్ క్వార్టర్లో పోయి ఇవన్నీ కూడా జాతీయ రహదారులతో లింక్ ఉన్నటువంటి రోడ్లే. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము నేషనల్ హైవే అథారిటీ కమిటీ చూసుకుంటుంది. మరి ఏమి మార్పు మరి అర్థం కాదు. సంక్రాంతి ముందు ఒక టార్గెట్ పెట్టిండ్రు, మనకు సంబంధించిన రాష్ట్ర ప్రజలందరూ సంక్రాంతి పండుగ ఊరికి వచ్చేసరికి మన రోడ్లు అద్భుతంగా ఉండాలి, వాటన్నింటి ప్రజలు ప్రచారం చేయాలన్నాడు. మళ్ళీ మీరే ఒక నెల కిందట ఏమన్నారు, మనం చెప్పినటువంటి వాటిలో 50% కూడా రోడ్లు సరి చేయలేకపోయినాం, మిగతా తొందరగా చేయండి అంటున్నారు. అంటే మీరు చెప్పే విధానం మీద స్పష్టత లేదు, ఎందుకు చెప్తారో అర్థం కాదు. మీరు కేవలం ఈ డైవర్షన్ పాలిటిక్స్ కోసం చేస్తారో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఏం మార్పు వచ్చింది సార్? ఏమి చేయకపోయినా గతంలో ప్రభుత్వం చేసిన మంచిని అణిచిపెట్టాలని మీరు చేసే ప్రయత్నం ఎన్ని రోజులు సఫలమైంది సార్? మీకు మీడియా ఉంది అని కాదాన్ని 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చేసినటువంటి మంచి పనిని కానీ, గ్రామ స్థాయిలో జరిగిన మార్పులను కానీ మీకున్నటువంటి మీడియాతో ఎన్ని రోజులు అణచగలుగుతారు సార్? అంచే అవకాశం లేదే. ఈ 10 నెలల కాలంలో చాలా స్పష్టంగా మార్పు కనిపిస్తుంది ప్రజలకు. ఎందుకు మనం ఈ కూటమిని గెలిపించినాం, ఏదో తప్పు చేసినాం, ఎందుకు తప్పు చేసినా కూడా వాళ్ళకు కూడా అర్థం కావడం లే పాపం. అంటే వాళ్ళు ఇంకా అప్పటికంటే ఏమన్నా అంతో ఇంత ఇంకా ఎక్కువ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చిరే తప్ప, మీరు ఈ 10 నెలల కాలంలో కూడా ప్రతిదీ గత ప్రభుత్వం కారణం అని చెప్తూ మీరు చేయాల్సిన బాధ్యత నుంచి తప్పుకొని మీరు ఏం చేయలేకుండా ఒక రకంగా చెప్పాలంటే చూస్తూ ఉండి మళ్ళా మార్పు అంటే ఎట్లా జనాలు నమ్మాలి? మార్పు అంటే ఏంది? మీరు 2014 నుంచి 19 మధ్యలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి పనులు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 2019 నుంచి 24 మధ్యలో ఆయన మేనిఫెస్టో ఇచ్చిన భాగంగా రాష్ట్రంలో ఇంతకుముందు ఎక్కడా లేనటువంటి ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. గ్రామ సచివాలయ వ్యవస్థను ఒక వ్యవస్థ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలకు కావాల్సిన ప్రతి అవసరాన్ని, ప్రతి మేలును ఇంటి దగ్గరకు చేర్చాలనే ఉద్దేశంతో ఆ గ్రామ సచివాలయ భాగంగా దాదాపు 2 లక్షల చిల్లర మందిని వాలంటీర్లుగా రిక్రూట్ చేసుకొని వారి ద్వారా ప్రజల అవసరాలను తీర్చిండ్రు. అది మార్పు. అంటే ప్రజలకు కావాల్సిన అవసరాలను వారి ఇంటి దగ్గరికి పోయినాయి, చేరినాయి, మంచి జరిగింది. అది మార్పు అంటే.
అది సార్ మార్పు అంటే. అదేవిధంగా పేదవాడు పేదవాడిగా ఉండకూడదని, పేదవాడు పెద్దోడు కావాలంటే, సమాజంలో గుర్తింపు రావాలంటే అది కేవలం విద్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తను నమ్మిన బలమైన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్న దుస్థితిని మార్చాలని నాడు నేడు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఆ కార్యక్రమంలో భాగంగా దాదాపు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ స్కూళ్ళలో చాలా వరకు ఒక 60-70% వరకు వాటి రూపురేఖలు మార్చి వాటికి అందమైనటువంటి రంగులు వేయించడమే కాకుండా పిల్లలకు కావాల్సిన మౌలిక వసతులు స్కూల్లో బెంచీలు కానీ, వాళ్ళకి కావాల్సిన బ్లాక్ బోర్డ్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ, ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియంస్ కానీ, ఇలా ఎన్నో మార్పులు తెచ్చిండ్రు. అది మార్పు అంటే జరిగింది, కళ్ళ క్లియర్ కనపడుతుంది. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆ యూనిఫామ్ కనపడుతుంది. మీ ప్రభుత్వం వచ్చినా కూడా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరూ కూడా ఇప్పటికి కూడా మనం ఆ సినిమాలో కూడా చూసినాం, సంక్రాంతికి వస్తున్న సినిమాలో అనిల్ రావిపూడి లాస్ట్ చూపించాడు ప్రభుత్వ స్కూల్లో దుస్థితి ఏందో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇదని. అది సార్ మార్పు అంటే. మీరు ఏదైనా చేసి చెప్పుకుంటే పర్వాలే మార్పు అనేది, లేకుండానే మార్పు మార్పు అంటే ఏం ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఏంది సార్? ఇంత అనుభవం పెట్టుకున్నటువంటి మీరు ఇంత మాయాజాలాన్ని ఇన్ని సంవత్సరాలు కొనసాగిస్తే దానికి మద్దతు పలికినట్టు ప్రజలు ఎలాంటి వాళ్ళు మనకు అర్థం కావట్లే. ఈ రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక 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 ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ఒక ఇబ్బందికరమైన పరిస్థితి, ఉద్దానం సమస్య జగన్మోహన్ రెడ్డి గారు తీర్చిన స్పష్టంగా కనపడుతుంది. ఆ బిల్డింగు, హాస్పిటల్, అక్కడ వాటర్ ప్రాసెస్ సంబంధించిన మొత్తం ప్లాంటు, అది సార్ మార్పు అంటే. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీ తెచ్చే చాలా వరకు కొన్ని నిర్మాణాలు ఒక 5-6 పూర్తయినాయి, కొన్ని నిర్మాణ దశలు ఉండిపోయినాయి. వాటన్నింటి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని మేము నిర్వహించలేం, ప్రైవేటు వాళ్ళకి చెప్తామంటే ఎంత బాధగా ఉంది. రాత్రి చూసిన ఏదో ఒక సోదరుడు ఒక వీడియో పంపించిన పులివెందులకు సంబంధించినటువంటి మెడికల్ హాస్పిటల్ ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే చూస్తే కడపలో ఉండే రిమ్స్కు అటు ఇటుగా అంత ఈక్వాలిటీ ఉంది. ఆ ప్రాంగణము, ఆ బిల్డింగ్లో, ఆ చుట్టూ ఉన్నటువంటి వాతావరణము. ఎవరో ఒక సోదరు పంపించారు, పేరు గుర్తులేదు, చూసినాం ఎక్కడో. అది సార్ మార్పు అంటే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 6 పోర్టులకు సంబంధించింది పనులు జరిగినాయి, కొన్ని పూర్తి కూడా అయినాయి. అది మార్పు అంటే. ప్రజలకు కావాల్సిన ప్రతి ఇబ్బంది ఇంత ముందులాగా మండల హెడ్ క్వార్టర్ పోయి వారాల తరబడి తిరిగి చిన్న రేషన్ కార్డు కానీ లేదా ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా అలాంటి పరిస్థితి రాకూడదని వాళ్ళ గ్రామ పరిధిలోనే, గ్రామ సచివాలయాల్లోనే అలాంటి పనులను సమకూర్చాలనే ఉద్దేశంతో ఒక 10-12 డిపార్ట్మెంట్లు కొత్తగా ఏర్పాటు చేసి సచివాలయ వ్యవస్థలో భాగంగా అక్కడ సిబ్బంది నియమించి వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చిండ్రు. అది గతంలో ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయ వ్యవస్థ అనేది ఏమైనా ఉన్నదే? లేదు కదా. పేరుకి ఎక్కడో ఒకటో రెండో మేజర్ గ్రామ పంచాయతీల్లో ఆఫీసులు అయితే ఉన్నాయి, కానీ ప్రతి గ్రామంలో కొత్త గ్రామ పంచాయతీ అనేది ఎక్కడున్నది సార్? ఈరోజు ఎక్కడ పోయినా, ఏ గ్రామంలో పోయినా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కనపడుతుంది, ఆర్బీకేలు కనపడుతున్నాయి, విలేజ్ క్లినిక్లు కనపడుతున్నాయి. అది సార్ మార్పు అంటే.
కానీ మీరు ఆ మంచినంతా అణిచివేసి ఇంకా ప్రజలను మాయ చెప్పి ఆ మాయలోనే బతకనరా, మేము మా జీవితాంతం మేము మోసాలు చేస్తాం అంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. ఏంది సార్ మార్పు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు మీరు చేసింది ఏంది? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటిది ఏంది? తర్వాత మీరు కూటమిలోకి వచ్చిన తర్వాత మీరు రాష్ట్రంలో చేస్తున్నది ఏంది? ఏ మార్పు? ఎక్కడ సార్ మార్పు? మార్పు అంటే కళ్ళకు కనపడాలి కదా. అంటే కేవలం మీ తెలుగుదేశం వాళ్ళకు మాత్రమే కనపడుతుంది. ఎంత దురదృష్టం సార్. మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున రాజ్యాంగపరంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాంట్లో భాగంగా ప్రజలందరికీ సమాన న్యాయం చేకూర్చుతాను అనేటువంటి ఒక వాక్యం పలికింటారు. కానీ నిన్న మీరు ఏమంటున్నారు సార్? వైసీపీ వాళ్ళకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి మేలు చేయకూడదు, వాళ్ళకి ఎవరు సహకరించవద్దు, ఇది నా యొక్క ఆర్డరు, ఇది క్షేత్రస్థాయిలో కూడా అమలు కావాలంటున్నారు. అంటే రాష్ట్రంలో దాదాపు 1,32,00,000 మంది జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలికిండ్రు. అంటే వాళ్ళందరికీ మీ ప్రభుత్వం తరపున ఎటువంటి మేలు జరగకూడదా? పోనీ వాళ్ళందరూ ప్రత్యేకంగా ఏమైనా గుర్తిస్తారా? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి మీరు రాష్ట్రానికి ప్రజలకు ముఖ్యమంత్రా లేదు తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రే? ముందు చెప్పండి సార్. ఏంది సార్ మార్పు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏం చెప్పిండు 2019లో? ప్రజలందరినీ సమానంగా చూస్తా, వివక్షత అనేది లేదు, కులము లేదు, మతము లేదు, చివరి పార్టీ కూడా లేదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని దానిలో భాగంగా అందరికి న్యాయం చేసింది. అది చేయడం వల్లే ప్రజలందరూ కూడా రాజకీయంగా ఒక రకంగా చెప్పాలంటే ఎటువంటి విద్వేషాలు లేకుండా ఎన్నికల్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఎన్నికలు జరిగినాయి. కానీ దురదృష్టవశాత్తు రాజకీయాల గురించి ఆలోచించింటే ఆ విధమైన ఫలితాలు ఉండేవి కాదు. సరే, గడిచిపోయింది, వదిలేదు. ఎక్కడన్నా ఉందే ఈ భూమి మీద మనకు ఓటు వేసిన వాళ్ళకు వేయని వాళ్ళకు తారతమ్యాలు చూపిస్తూ కేవలం మనకు ఓటు వేసిన వాళ్ళు మాత్రమే రాష్ట్ర ప్రజలకు గుర్తించి వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ సేవలు అందించాము అనేటువంటి చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఎవరినైనా మనం చూసినామా? ఫస్ట్ మిమ్మల్ని చూస్తున్నాం. దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో తెలియదు, గవర్నర్ ఏం ఆలోచిస్తుందో తెలియదు, ప్రజలు ఇంకా ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. ఏం మార్పు సార్? మార్పు కనపడుతుంది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత. విచ్చలవిడితనం, ఎక్కడ లేనితనం. నేను చూసిన ఋషికొండ బీచ్కు ఇంతకుముందు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఒకటి ఉన్నది, అంటే క్లీనింగ్కి సంబంధించి ఇచ్చేది. మీరు వచ్చిన తర్వాత ఇచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టడం వల్ల సాయంత్రం పూట బీచ్లలో కూర్చొని వాళ్ళు ఇష్టం వచ్చిన మందులు తాగి దాంట్లో స్నాక్స్ తెచ్చుకొని ఆ మంచింగో బొంచింగో ఆ పేపర్లను అక్కడ పడేసి ఈ 10 నెలల కాలంలోనే ఎంతో పేరు ప్రతిష్టగా గాంచినటువంటి ఋషికొండ బీచ్కు ఆ సర్టిఫికేట్ కూడా పోయింది. కానీ మళ్ళీ మీరేమంటారు, గత ప్రభుత్వం వల్ల పోయిందంటారు. ఏది? మీరు అధికారం లేకొచ్చిన 10 నెలల తర్వాత గత ప్రభుత్వం కారణమవుతుంది. ఇదేనా మార్పు?
ఎక్కడో మిగిలిపోయినట్టు బూడిద కోసం కొట్లాడుకోవడం మార్పా? వీధి వీధి వార వారన బెల్ట్ షాపులు పెట్టడం మార్పా? కేవలం మీ పార్టీ కార్యకర్తలకు మేలు చేకూర్చడం మార్పా? ఇచ్చిన వాగ్దానాన్ని పక్కన పెట్టి మాటలు చెప్పడమే మార్పా? ఏం చెప్పాలి సార్ మార్పు? ఎప్పుడైనా చూసినామా రాజకీయాల్లో ఇంత విచిత్రమైనటువంటి కేసులు కానీ, దాడులు కానీ, కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ, ద్వేషాలు కానీ ఇంతకుముందు ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో చూసినామా? పోనీ అవన్నీ రాజకీయాలు బాగా అనుకుందాం, కానీ బాహాటంగానే ప్రజల దగ్గర పోయి మీరే మార్పులు చూడండి అంటే వాళ్ళు ఏ మార్పు చూసిండ్రు, మీరు ఏం అర్థం చేసుకుంటున్నారు, ఎవరికి అర్థం కావట్లే. దయచేసి మారండి సార్, కాలానుగుణంగా మారండి. ఇంత ముందులాగా ఏ ఈటీవీనో ఏ TV5నో ఏబిఎన్ చెప్తే నమ్మే పరిస్థితులు లేవు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంది, మీరు కనిపెట్టినటువంటి సెల్ ఫోనే, దాంట్లో అన్ని విషయాలు కూడా ఎప్పటికప్పుడు కనపడే అవకాశం ఉంది. ఇలాంటి సాంకేతికంగా అభివృద్ధి చెందినటువంటి దశలో మనం ఉండి ఏం చేయకపోయినా, ఏం కనపడకపోయినా అదో అది కనపడుతుంది అది చూడండి అంటే ఒక రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎంత బాధగా ఉంటుంది సార్. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడద్దు. మీరు ఏదైనా మంచి చేసి ఇదో ఈ మంచి జరిగింది అనండి, రైట్, ప్రజలు ఒప్పుకుంటే మనకు కూడా కనపడుద్ది. మాకు ఎవరికి కనపడినటువంటి మార్పు మీకు ఒక్కరికి ఎట్లా కనపడుతుంది సార్ అది? ఏమో చూద్దాం.